నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు బీజేపీ అన్నా మోడీ అన్నా ఒక తెలియనటువంటి ఒక వైబ్రేషన్ ఉండేది అందరిలో, ఊగిపోయి మరీ ఓట్లేసి వారంతా కూడా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా వెనక్కి తగ్గింది. పూర్తి స్థాయిలో ఇవాళ మోదీ కానీ బీజేపీకి కానీ డౌన్ఫాల్ స్టార్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రభావం ఖచ్చితంగా ఎన్నికల ఫలితాల మీద స్పష్టంగా రిజెక్షన్ కనిపిస్తుంది. అంటే మూడు వందల మూడు ఎంపీ సీట్ల నుంచి సొంతంగా బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఏకంగా అరవై మూడు సీట్లు తగ్గిపోయి అంటే అక్షరాల రెండు వందల నలభై సీట్లు మాత్రమే సాధించింది. ఓటర్లలో ఖచ్చితంగా మార్పు వచ్చింది అని మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తాజాగా ప్రచారంలో ఉన్నటువంటి మరొక విశ్లేషణ బట్టి చూస్తే ఖచ్చితంగా అన్ని వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓటర్లంతా బీజేపీ గ్రాఫ్ తగ్గడానికి ఆ ఓట్ షేర్ ఒక్కసారిగా అన్ని వయసుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓటు వెనక్కి తగ్గడంతో ఖచ్చితంగా అన్ని వయసులో ఉన్నటువంటి వాళ్ళ ఓట్ షేర్లో కూడా తగ్గింది అనే ఒక అంచనా తెర మీద తీసుకొస్తుంది. ఈ విధంగా బీజేపీకి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది అనేది ఇవాళ స్పష్టంగా విశ్లేషణ వినిపిస్తుంది. అంటే ఈ వయసు వాళ్ళు అంతా కూడా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని అంటిపెట్టుకుని ఉన్నారు, నెత్తిన పెట్టుకున్నారు, కమలంతో మేమంతా కూడా ఉంటూ హుషారుగా ముందుకు సాగారు. కానీ గిర్రును ఐదేళ్ళు తిరిగేసరికి వారిలో ఒక రకమైనటువంటి మార్పు వచ్చింది. వీరందరూ కూడా ఇవాళ బీజేపీ చేతిలో నుంచి చేజారిపోయారు. అదే టైంలో Congress వైపు కూడా చాలామంది యూటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా ఇవాళ కనిపిస్తుంది. అంటే చూడటానికి కొంత ఆసక్తిగా ఉన్నప్పటికీ కూడా బీజేపీ దీని మీదే కొంత సీరియస్గా ఆలోచించాల్సినటువంటి ఆసన్నం ఇవాళ స్పష్టంగా కనిపించ కనిపిస్తుంది. మరోవైపు చాలామంది ఆలోచించాల్సిందే అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకసారి డేటా కనుక మనం చూస్తే ఈ దేశంలో ఇరవై ఐదు లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో Congress కి ఇరవై శాతం ఓట్ షేర్, అంటే ఈసారి ఇరవై ఒక్క శాతానికి ఓట్ షేర్ పెరిగింది, అంటే దాదాపుగా ఒక శాతం పెరిగింది. అదే బీజేపీకి ఆనాడు నలభై శాతం ఉన్నటువంటి ఓట్ షేర్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది శాతానికి ఓట్ షేర్ తగ్గింది. ఇక ఇరవై ఆరు ఏళ్ళ నుంచి ముప్పై ఐదు మధ్య వయస్కులైనటువంటి ఓటర్లో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో Congress కి ఇరవై శాతం ఓట్ షేర్ ఉంటే ఇప్పుడు ఇరవై ఒక్క శాతానికి ఓట్ షేర్ పెరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ముప్పై తొమ్మిది ఓట్ షేర్ ఉంటే ఇరవై నాలుగు నాటికి అది కాస్త ముప్పై ఏడు శాతానికి తగ్గినటువంటి పరిస్థితి ఆ లెక్కలు చెప్తూ ఉన్నాయి. అంటే అదేవిధంగా ముప్పై ఆరు నుంచి నలభై ఐదు మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళ ఆ ఓటర్ల కనుక ఒకసారి డేటా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో Congress కి ఇరవై శాతం ఓట్ షేర్ ఉంటే ఇరవై నాలుగులో ఈనాటికి ఆ సంఖ్య కాస్త ఇరవై రెండు శాతానికి పెరిగింది. అలాగే బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఏడు శాతం ఓట్ షేర్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఆరు శాతానికి తగ్గింది. మరి నలభై ఆరు నుంచి యాభై ఐదు మధ్య ఉన్నటువంటి వయసు వల్ల ఓటర్లను కనుక ఒకసారి పరీక్షిస్తే రెండు వేల పంతొమ్మిదిలో Congress కి ఇరవై శాతం ఓట్ షేర్ ఉంటే బీజేపీ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క శాతానికి పెరిగింది. అదే బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు శాతం ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఏడు శాతానికి కొంత పెరిగినటువంటి పరిస్థితి. కానీ ఈ కేటగిరీలో బీజేపీ కొంత మొగ్గు కనిపిస్తోంది. అదే టైంలో Congress కూడా వారు కొంత అట్రాక్ట్ అవుతున్నట్టుగా కూడా స్పష్టంగా డేటా చూసి తెలుస్తుంది. ఇక యాభై ఆరు ఏళ్ళ నుంచి ఆ మీదట ఉన్నటువంటి వయసు ఉన్న వాళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో Congress కి ఇరవై శాతం ఓట్ షేర్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై రెండు శాతానికి పెరిగింది. ఇక బీజేపీకి ఈ కేటగిరీలో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు శాతం ఓట్ షేర్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ముప్పై ఐదు శాతం ఓట్ షేర్ అలాగే ఉంది. అంటే ఈ కేటగిరీలో Congress వైపు ఓటర్లు పెరిగారు కానీ బీజేపీ వైపు ఎవరు మలలేదని కూడా కొంత స్పష్టంగా కనిపిస్తోంది. ఇలా వివిధ వర్గాల ఓట్ షేర్ స్పష్టంగా డేటాను పరీక్షిస్తే చాలామంది Congress పార్టీకి కొంత ప్లస్ అయ్యి బీజేపీ ఓట్ షేర్ తగ్గినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీజేపీకి అన్ని వయసులో ఉన్నటువంటి వారిలో కూడా నెమ్మదిగా ఓట్ షేర్ తగ్గుతూ పోతోంది అనేది ఇవాళ విశ్లేషకులు భావిస్తున్నటువంటి మాట. ఇది ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి కావచ్చు, ప్రభుత్వ విధానాల మీద ఏర్పడినటువంటి యాంటీ ఇంకంబసీ కావచ్చు, లేదంటే కనుక కొంత పర్టికులర్గా తమ ఏజ్ కేటగిరీకి ప్రభుత్వం ఏమీ చేయలేదనడంలో ఉన్నటువంటి భావన కూడా అయి ఉండొచ్చు. ఓవరాల్గా దేశంలో బీజేపీ పాలన బాగా లేదని మాత్రం ఒక అభిప్రాయానికి ఎంటైర్ ఓవరాల్గా ఈ ఓట్ షేర్ తగ్గడం చూస్తే ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం అన్ని వయసున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ బీజేపీకి దూరం అవుతున్నారు. ముఖ్యంగా యూత్ మధ్య వయస్కులు మాత్రం బీజేపీకి దూరమై Congress వైపు మొగ్గు చూపడం ఖచ్చితంగా కమలం పార్టీకి డేంజర్ సిగ్నల్స్ లాంటిది అనేది కూడా కొంత చెప్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఆ పార్టీ ఆలోచించాల్సిందే అనేది మాత్రం స్పష్టంగా ఇవాళ ముక్తకంఠంతో వినిపిస్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఆ దిశగా ఇవాళ బీజేపీ ఇప్పటికే పోస్ట్ మార్టం మొదలుపెట్టింది, డేటా అనాలిసిస్ చేస్తోంది. స్పష్టంగా ఎక్కడ లాస్ అయ్యాము, ఏ ఏ అంశాల్లో ఇవాళ మిస్ అవుతున్నాం, ప్రజల నాడిని పట్టుకోవడంలో ఎక్కడ బీజేపీ ఫెయిల్యూర్స్ కనిపిస్తోందనే అన్వేషణ ఇప్పటికే బీజేపీ చేస్తుంది. చూద్దాం భవిష్యత్తులో దాన్ని రీస్టోర్ చేసుకుంటుందా, లేదంటే కనుక ఇదే వ్యూహాలతో మరొకసారి వెళ్ళి మరోసారి బోల్తా పడుతుందా బీజేపీ, ఒకసారి వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా ఖచ్చితంగా అన్ని వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ బీజేపీకి దూరం అవుతున్నారని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.